హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha home making channel. ఇది తొలి ఏకాదశి మరుసటి రోజు వీడియో, అంటే మండే రోజు వీడియో అండి. మా వారికి మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేసి ఆయన తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోతారు, సెవెన్కి వెళ్ళిపోతారనమాట. ఆయనకి ప్రిపేర్ చేసి పంపించేసి, బాబు ఇవాళ స్కూల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. తను నేను లేటుగా ఇలాగా ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా తిందామని లేటుగా వంట చేస్తున్నాను. పూజ అంతా చేసుకున్న తర్వాత నేను తోటకూర పెసరపప్పు చేసుకుంటున్నాను. నేను పొడి పొడిలాడుతూ ఉన్నట్టు చేసుకుంటే చాలా బాగుంటుందండి తోటకూర. తోటకూరలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది, చాలా మంచిదండి తోటకూర. మనం వారానికి రెండు మూడు సార్లు అయినా తినాలి, పిల్లలకి కూడా తరచుగా పెడుతూ ఉండాలి. నేను ఇలాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. కాస్త పొడి పొడిలాడుతూ ఉండేటట్టుగా ప్రిపేర్ చేశాను. దీంతోపాటు నేను రైస్ కూడా పెట్టుకున్నాం, బాబుకి నాకు రైస్ పెట్టుకున్నా. మా హస్బెండ్ బ్రౌన్ రైస్ తింటారు, నేనైతే వైట్ రైసే తినేస్తాను అండి. అలాగే ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళి వాక్కాయలు తెచ్చుకున్నాను అండి. వాక్కాయి కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. ముందుగా మనం వాక్కాయలను శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడిచేసుకోవాలండి. తర్వాత ఇలాగా వాక్కాయని రెండు కింద కట్ చేసి లోపల గింజ ఉంటుంది, అది తీసేయాలి. లేకపోతే ఆ గింజ ఒగరుగా ఉంటుంది, అంత టేస్ట్ బాగోదు. కట్ చేసి రెడీగా పెట్టుకుని నేను రోట్లో దంచుతున్నాను అనమాట వాక్కాయ కొబ్బరి పచ్చడి. ముందుగా జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి వేసి దంచిన తర్వాత, మెత్తగా దంచిన తర్వాత వాక్కాయలు వేసి కాస్త కచ్చాబచ్చగా దంచుకోవాలి. నేను అంతా పచ్చిగానే చేస్తున్నాను, ఏవి నూనెలో అయితే వేయించట్లేదు. అప్పటికప్పుడు సింపుల్గా చేసేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. వాక్కాయ చాలా పుల్లగా ఉంటుంది, మనకి ఈ సీజన్లోని బాగా దొరుకుతాయండి. అందుకని ఒక పావు కిలో తెచ్చాను. సగమేమో పచ్చడి చేస్తున్నా, సగమేమో పప్పు చేసుకుందామని ఫ్రిడ్జ్లో పెట్టేసాను. తర్వాత కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకుని సాల్ట్ వేసుకుని తగినంతగా మళ్ళీ ఒకసారి బాగా మెదుపుకోవాలి. కచ్చాపచ్చాగా దంచుకోండి, రెడీ అయిపోతుంది వాక్కాయ కొబ్బరి. దీంట్లో చివరిగా మనం తాలింపు వేసుకోవాలి. మీకు నూనెలో వేయించి కూడా చేసుకోవచ్చు, నేను తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మనం కొబ్బరి మామిడికాయ పచ్చడి చేసుకుంటాం చూడండి, అట్లానే ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే నేను సొరకాయ బజ్జీ వేసాను కదా పండగ రోజు, ఆ పిండి కొంచెం మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను నేను. దాంట్లోని కొద్దిగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే కొద్దిగా బియ్య పిండి వేసుకోవాలి. పిండి పలసగా ఉంది కదా, మనం బియ్య పిండి వేసుకొని పకోడీలు వేసుకుంటున్నాను అండి. బాబు ఇంట్లో ఉన్నాడు కదా, వాడి కోసం నేను పకోడీలు వేస్తాను. పప్పులో నంచుకున్నా కూడా ఇవి చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వాడికి ఎక్కువగా బజ్జీలు, పునుకులు, ఇలాగ పకోడీలు చాలా ఇష్టం. డీప్ ఫ్రై అంటే ఇష్టం, డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ అన్నీ ఇష్టం, పూరీలు అన్నీ వాడి కోసం ఇలా చేస్తూ ఉంటాను. పిల్లలు తినే వయసులోనే పెట్టాలండి.
తర్వాత మనం ఎలాగ ఫార్టీ వచ్చిన తర్వాత మనం ఎలాగ తినలేము, మనం ఆయిల్ అన్నీ తగ్గించేసి ఏమీ తినలేము కదా. పిల్లలకి మాత్రం నేను ఎక్కువగా ఇలా వాడికి ఏది ఇష్టమైతే అది చేసి పెట్టేస్తూ ఉంటాను. నేను అయిపోయింది వంట అంతా అయిపోయింది, లంచ్ పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడూ ఒక పూట మాత్రమే భోంచేస్తాను. పార్టీ ప్లేస్లో ఉన్నప్పుడు మనం రైసు ఒక ఒకసారి తీసుకోవాలి, రోజుకి రెండు సార్లు తీసుకోకూడదండి. మనం వెయిట్ లాస్ తగ్గాలి కదా, బరువు తగ్గాలి, ఇప్పుడు షుగర్లు బీపీలు రాకుండా చూసుకోవాలి. అందుకని నేను ఒక పూట మాత్రమే భోంచేస్తాను. ఆ చేసినప్పుడే రెండు మూడు కర్రీస్ పెట్టుకుంటాను, హెల్తీగా తింటాను. రైస్ ఎక్కువ కూరలు ఎక్కువ తింటానండి నేను. ఇదిగోండి నా లంచ్, పెసరపప్పు తోటకూర, అలాగే కొబ్బరి వాక్కాయ పచ్చడి, కాస్త పకోడీ, అలాగే మజ్జిగ. సబ్జా గింజలు వేసుకొని మజ్జిగ తాగుతాను నేను. వాక్కాయ పచ్చడి అయితే సూపర్గా ఉందండి. కొబ్బరి వాక్కాయ పచ్చడి పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇలా హెల్తీగా తినాలండి ఎప్పుడు కూడా. హెల్తీగా తింటేనే మనకి ఆరోగ్యం బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.